ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము sankatahara chaturthi. వాస్తవంగా sankatahara chaturthi అనేది 21 నెలల పాటు చేయటం చాలా చాలా మంచిది. అది కూడా మంగళవారం నాడు వచ్చినప్పుడు మొదలు పెట్టడం ఇంకా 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 మంచిది. అసలు ఇంతవరకు చేయలేదు, మొదలు పెట్టలే అన్నవాడు మంగళవారం నాడు వచ్చినటువంటి sankatahara chaturthi నాడు మొదలు పెట్టాలి. ఇంతవరకు ఎవరు చేయలేదు అన్నవాడు ఈ మంగళవారం నాడు చేయడానికి ప్రయత్నం చేయండి. అంటే 18వ తారీఖు మంగళవారం రోజున sankatahara chaturthi. కొద్దిమంది రాత్రిపూట చేస్తుంటారు. వాస్తవంగా మన సూర్యోదయం లెక్క చూసుకుంటే కనుక మరి 18వ తారీఖు మంగళవారం నాడు మొదలు పెట్టాలి. రాత్రిపూట ఆల్రెడీ చేస్తున్నటువంటి వాళ్ళు రాత్రిపూట చంద్రుడు ఉన్నటువంటి ఆ సమయానికి చేయటం మంచిది అని చెప్పేసి తెలియజేస్తారు. వాళ్ళు చేయాల్సింది ముందు రోజు సోమవారం, అంటే 17వ తారీఖు సోమవారం రాత్రికి పూజ చేసుకోవటం మంచిది. వాస్తవంగా ఇందులో కన్ఫ్యూజన్ ఏం లేదు. సోమవారం రాత్రి చేయాలి. లేదమ్మా ఉదయం పూట మంగళవారం ఉదయమే మేము పడతాము, ఉపవాసం ఉంటాము, పూజ చేసుకుంటామంటారా, చక్కగా మంగళవారంతో వచ్చినటువంటి ఈ గణపతి పూజ sankatahara chaturthi ఆ రోజు చేయటము చాలా చాలా మంచిది. ఉపవాసం ఉంటారు నాన్న. ఉపవాసం అనేది ఉండలేని వాడు పళ్ళు తినవచ్చు, కొబ్బరి నీళ్లు తాగొచ్చు. అలా ఏంటంటే ఉండేటైతే ఆ విధంగా ఫాస్టింగ్ అనేది చేసి సాయంత్రం పూట మీరు ఫ్రెష్ అప్ అయిన తర్వాత చక్కగా గణపతి చిత్రపటానికి పూజ చేస్తారు కొద్దిమంది, కొద్దిమంది కలశ స్థాపన చేస్తారు. కలశ స్థాపన అంటే ఒక రాగి చెంబు తీసుకొని, లేదా ఏదైతే మీకు వెండిదో రాగిదో ఇత్తడిదో పంచలోహాలదో తీసుకొని దాన్ని నిండా బియ్యం పోసి అందులో కాస్త పసుపు, కుంకుమ, ఒక 1 రూపీ కాయిన్, అక్షింతలు కొంచెం, ఒక పువ్వు, దానిపైన తమలపాకు పెట్టి తమలపాకు మీద గణపతితో చేసిన ఈ పసుపుతో చేసినటువంటి గణపతి, హరిద్రా గణపతి అంటాం. ఆ గణపతి చేసి గంధము బొట్టు పెట్టి సంకట నాశన గణపతి స్తోత్రము అని ఉంటుంది. ఆ సంకటనాశన గణపతి స్తోత్రము చదవండి, తప్పనిసరిగా చదవాలి. వీలైతే 21 సార్లు చదవడానికి ప్రయత్నం చేయండి, చాలా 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 మంచిది. లేని పక్షంలో కనీసంలో కనీసంగా 3 సార్లు అయినా సరే చదవడానికి ప్రయత్నం చేయండి. అలా చేశారు అంటే మీరు ఏ సంకల్పంతో అయితే చేస్తారో ఆయా సంకల్పము అనేది గణపతి అనుగ్రహం వలన నెరవేరుతుంది. వివాహం కోసం కావచ్చు, చక్కని సంతానం కోసం కావచ్చు, సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవడం కోసం కావచ్చు, రాణి బాకీలు వసూలు అవడం అని అంటారు. ఆల్రెడీ మన సొమ్ము ఎక్కడో ఉంటుంది, ఎన్ని లక్షలో మీరు అప్పడగానే ఇస్తారు, మళ్ళీ మీరు అడిగితే అవతల వాళ్ళు ఇవ్వట్లేదు, మరి ఏం చేయాలి? బతిలాడి తీసుకోవాలి. అందుకని ఈ వ్రతము అనేటువంటిది పట్టి ఇది ఒక 21 నెలల పాటు చేశారంటే 21 నెలల లోపుగా మీరు ఏ సంకల్పంతో అయితే చేస్తారో ఆ సంకల్పం డెఫినెట్గా గణపతి అనుగ్రహం వల్ల నెరవేరుతుంది. ఒకవేళ సంకటనాశన గణపతి స్తోత్రం చదవలేమమ్మా అనుకుంటే ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు చదవండి. చదివి గణపతికి ఉండ్రాళ్ళు అంటే చాలా చాలా ఇష్టం కాబట్టి ఉండ్రాళ్ళ నైవేద్యం పెట్టండి. వడపప్పు, పానకము, అలాగే మరి ఈ కొబ్బరికాయ కొట్టటము, ఇక మిగతావన్నీ కూడా మీ శక్తి స్తోమతను బట్టి. ఉండ్రాళ్ళు మాత్రం చాలా ఇష్టం కాబట్టి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టండి, ప్రసాదం తీసుకోండి మీరు. ఆ తర్వాత భోజనం చేయటము అనేటువంటిది చేస్తారు. పూజా ప్రాసెస్ అయిన తర్వాత ఆ మరుసటి రోజున కలసము అనేది కదిలించిన తర్వాత ఆ బియ్యాన్ని పక్షులకు చల్లండి. చల్లి ఆ గణపతి పసుపుతో చేసినటువంటి గణపతిని గడపకు రాయొచ్చు, లేదా ఏదైనా మొక్కలో పెట్టచ్చు వాస్తవంగా. లేదా గణపతిని ఫేస్కి చక్క ఆ పసుపుని ఆ గవర్నమెంట్ ఇట్లా రాసుకుంటారంటే పసుపుకి రాసుకోవచ్చు, ఇట్లా ఫేస్కి మొహానికి రాసుకోవచ్చు, చేతులకి రాసుకోవచ్చు. ఆ విధంగా చేయవచ్చు. అమ్మ అట్లా రాసుకోలేము మేము, మొక్కలో పెడతామంటే చక్కగా హ్యాపీగా ఒక మొక్కలో పెట్టండి, మంచిది. వాస్తవంగా చాలా చాలా మంచిది. ఆ విధంగా మీరు చక్కగా చేసుకోండి నాన్న. ఆ 1 రూపీ కాయిన్ని డబ్బులు దాచే చోట పెట్టించండి. ఎప్పుడైనా సరే వినియోగించద్దు, వాటిని ఖర్చు పెట్టకుండా దాయండి, మంచిది అది. ఎన్ని నెలలు చేస్తే అన్ని నెలలు దాచిపెట్టండి. అలాగే నేను ఈ గణపతికి ప్రధానంగా మీరు పెట్టవలసింది గరిక అంటే ఇష్టం. గణపతి గరిక ప్రియుడు, గరిక పెట్టండి. అలాగే జిల్లెడు పువ్వులు పెట్టండి. శంఖం పువ్వులు అని ఉంటాయి, చాలా మంచిది. ఆ శంఖం పువ్వులు కూడా పెట్టండి. ఇక మిగతా అంటారా మీకు అందుబాటులో ఉన్నవన్నీ కూడా పూలతోటి చక్కగా అర్చన అనేది చేయవచ్చు. ఈ విధంగా చేయండి నాన్న 21 నెలల పాటు. ప్రతి నెల కూడా నేను తెలియజేస్తుంటా ఏ రోజు sankatahara chaturthi వచ్చింది అనేది నేను ప్రతి నెల మీకు తెలియజేస్తుంటాను. చక్కగా ఈ విధంగానే ప్రాసెస్ చేసుకోండి. ఈ నెల 16వ తారీఖున నేను వైజాగ్లో అందుబాటులో ఉంటా, అంటే ఆదివారం రోజు. అలాగే సోమవారము 17వ తారీఖు రాజమండ్రి, మంగళవారము 18వ తారీఖున విజయవాడలో అందుబాటులో ఉంటాను. అలాగే నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ నెలలో 13వ తారీఖు ఆదివారము నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను.